ప్రస్తుత పార్లమెంట్ సెషన్లో అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద అవహేళన చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి నిరసనగా గత వారం రోజులుగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్నారు. అలాగే వివిధ ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు అందరూ కూడా ఈ సందర్భంగా వారి యొక్క నిరసన కార్యక్రమాలను తెలియజేస్తూ ఉన్నారు. అందులో భాగంగా పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా అనేక నిరసన కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి అమిత్ షా గారి మీద చర్యలు తీసుకునే దానికోసం వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే ఈ ప్రభుత్వం దిగిపోయేదాకా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమాన్ని శ్రీకారం చుడుతుంది. మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, అలాగే రాష్ట్రంలో శర్మారెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలను ఉధృతం చేసి అమిత్ షా గారిని బర్తరఫ్ చేసే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి ఇందు మూలంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై.